హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ సీఎం రేవంత్ రెడ్డి శుభవార్త అయితే అందించారనమాట. తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్న ప్రతి మహిళలకు కూడా మహాలక్ష్మి పథకం ఇరవై ఐదు వందల రూపాయలు అయితే అర్హులైన మహిళలందరికీ త్వరలోనే విడుదల చేయబోతున్నారట. సో దీనిపైన ప్రభుత్వం నుంచి ఊహించని గుడ్ న్యూస్ అయితే అందించారు. ఈ తేదీ నుండి వీళ్ళకి మాత్రమే అర్హులు, ఇవైతే రెడీ చేసుకోవాలని ప్రభుత్వం నుంచి కీలక అప్డేట్ అయితే అందించారు. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తుందామండి. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా దీనికి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చేసిందండి. అది చూసి క్లియర్గా క్లారిటీ అయితే మనం తెలుసుకుందాం అనమాట. సో ఇదండి మనకు నోటిఫికేషన్. మహాలక్ష్మి పథకానికి సంబంధించి మీరు అర్హులైనట్లయితే కంపల్సరీగా ఇవన్నీ కూడా షరతులు అయితే వర్తిస్తాయి అన్నమాట. సో పొందేందుకు ఈ అర్హతలు అయితే పాటించాల్సి అయితే ఉంటుంది. తప్పనిసరిగా దరఖాస్తు చేసుకున్నటువంటి ప్రతి వ్యక్తి తెలంగాణలో శాశ్వత నివాసం అయి ఉండాలి, వారికి మాత్రమే వర్తిస్తుంది. తర్వాత కుటుంబంలో మహిళలకు సంబంధించి మాత్రమే వర్తిస్తుంది. దరఖాస్తుదారుని తప్పనిసరిగా ఒక మహిళ కుటుంబానికి అధిపతి అయి ఉండాలి, అప్పుడు మాత్రమే ఈ పథకం అయితే ఇరవై ఐదు వందల రూపాయలు అయితే వర్తిస్తుంది అనమాట. ఇక ఏదైతే దరఖాస్తుదారుడు ప్రభుత్వ ఉద్యోగి లేదా ప్రభుత్వ అధికారి లేదా ప్రభుత్వం ఆమె పథకానికి సంబంధించి అర్హులైతే కాదనమాట. మొత్తం మీద ఇక దాంతోపాటు ఇక్కడ క్లియర్గా అంత్యోదయ దారిద్ర్య రేఖ దిగువన కార్డు మరియు రేషన్ కార్డు వంటి రేషన్ కార్డులు మాత్రమే అర్హులైతే అవుతారు, మిగతా వారు కారు. మరి ముఖ్యంగా దరఖాస్తుదారు రేషన్ కార్డులో కుటుంబంలో ఇక పెద్దగా ప్రాతినిధ్యం వహించాలి, ఆమె కలిగి ఉండాలన్నమాట. సో వారికి మాత్రమే వర్తిస్తుంది. ఇక పన్ను చెల్లించే మహిళలు జిఎస్టీ రిటర్న్ లేదా ఆదాయ పన్ను అర్హులైతే కాదనమాట, వీళ్ళందరికైతే వర్తించదు. ఇక దరఖాస్తుదారుడు భర్త ఎలాంటి ఆదాయపు పన్ను చెల్లింపుదారుడు లేదా జిఎస్టీ రిటర్న్ చెల్లింపుదారుడు కాకూడదు. ఒకవేళ ఉంటే ఆ కుటుంబంలో ఒక మహిళ ప్రయోజనం పొందే అర్హులైతే కాదనమాట. తెలంగాణ ప్రభుత్వం అధికారికంగా పథకాన్ని వయోపరిమితి ప్రకటించలేదు, కానీ పద్దెనిమిది నుంచి యాభై ఐదు సంవత్సరాల మధ్య వయసు గల మహిళలు అని వర్గాలు అయితే చెప్తున్నాయన్నమాట. ఒకవేళ ఇదే నిజమైతే కంపల్సరీ ఈ రకంగా ఇస్తారు, లేదంటే వివాహమైన వారికి మాత్రమే వర్తించి ఇక తెల్ల రేషన్ కార్డును ముడిపెడే మరి ఛాన్స్ అయితే ఉన్నట్లు తెలుస్తుంది అనమాట. సో మొత్తం మీద ఇక కానీ ఖచ్చితంగా ఇది సంక్షేమ పథకం మరియు ఇది కుటుంబ పెద్దకు సంబంధించింది కాబట్టి వయసు పరిధి అనేది విద్యా నేపథ్యం సంబంధించి కులంతో పాటు సంబంధం లేకుండా మహిళలకు కవర్ చేసేందుకు ప్రభుత్వం అయితే చూస్తుందన్నమాట. సో వీళ్ళందరికీ కూడా త్వరలోనే ఇవ్వబోతుందట. అధికార ప్రకటన వచ్చే వరకు అప్డేట్ అయితే చేయబోతుంది, నిర్ణయాలు తీసుకోబోతున్నట్టు. ప్రభుత్వం పైన పేర్కొన్న ప్రమాణాలు అదనంగా అర్హత అనేక నియమాలు విధించవచ్చు అని చెప్ప చెప్తుందన్నమాట. దరఖాస్తుదారుడు ప్రత్యేకంగా చర్య చర్యలు అయితే తీసుకోబోతున్నారు. ఎంతవరకు ఏందనేది దీనికి సంబంధించి మీ అర్హతను రుజువు చేయడానికి పత్రాలు సిద్ధంగా ఉంచుకోండి. ఆ పైన అధికారుల నుండి ఫీల్డ్ వెరిఫికేషన్ అయితే ప్రారంభమైనప్పుడు చూపించాల్సి అయితే ఉంటుందన్నమాట. అంటే ఫీల్డ్ వెరిఫికేషన్లో ఏ రకంగా చూస్తారు ఏంటంటే మనం ఆరు గ్యారంటీలకు సంబంధించి ఒక ఆ ఫామ్ అయితే ఫిల్ చేసాం, అందులో ఒక రిసిప్ట్ అయితే ఇచ్చారు, అదైతే ఉంచుకోవాలి. ఎందుకంటే ఇరవై ఐదు వందలు రావాలంటే కంపల్సరీ. దాంతోపాటు అప్పుడు మనం ఇచ్చినటువంటి ఏదైతే ఆ బ్యాంక్ అకౌంట్ ఉంటుంది కదా, బ్యాంక్ అకౌంట్, దాంతోపాటు ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఈ మూడింటిని పరిగణలోకి అయితే తీసుకుంటారనమాట. సో దీనివల్ల ప్రభుత్వం కొంతమంది అనర్హులుగా అవుతారు, కొంతమంది అర్హులుగా గుర్తించి ఫైనల్గా ఇప్పటికే ఒక యాప్ అనేది ప్రత్యేకంగా సిద్ధమైతే చేశారనమాట. యాప్లో ఇప్పటికే డేటా ఎంట్రీ అనేది పూర్తి అయితే కావస్తుంది. ఒక దాదాపు రే కొత్త రేషన్ కార్డులు ఉంటేనే ఈ పథకం అనేది వర్తిస్తుంది కాబట్టి దీన్ని ప్రభుత్వం అయితే ఇవ్వడానికి సిద్ధమవుతుంది. ఇక మహిళలకు సంబంధించి ఫీల్డ్ వెరిఫికేషన్ త్వరలోనే రాబోతుందట. సో ఇప్పటికే ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ అయితే వస్తుంది, చాలా మందికి రావడం లేదంటున్నారు. ఒకసారి ఆ ఎంక్వైరీ అయితే మీకు అర్హులైనట్లయితే మండల ఆఫీసులో లేదా ప్రజాభవన్లో దరఖాస్తు కూడా చేసుకోవచ్చు. ఇక ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్నటువంటి టాపిక్ మనకు ఆల్రెడీ మహాలక్ష్మికి సంబంధించి త్వరలోనే ఇరవై ఐదు వందలు అయితే ఈ రూల్స్ ప్రకారం అయితే ఇవ్వనున్నారు. దీంతో పాటు మరిన్ని రూల్స్ కూడా యాడ్ అయితే చేయబోతున్నారట. అంటే ఈ బడ్జెట్ కి సంబంధించి కీలకంగా మారబోతున్నాయి. ఆరు గ్యారెంట్లకు అగ్రతాంబూలం అయితే ఇవ్వనున్నారట. ఇందులో రైతు భరోసా పథకానికి సంబంధించి పదిహేను వేల కోట్ల రూపాయలు కేటాయించగా చేయూత పథకం కింద పద్నాలుగు వేల కోట్ల రూపాయలు ప్రతిపాదించారట. ఇందిరామిన్లకు సంబంధించి ఏడు వేల కోట్ల రూపాయలు అయితే ప్రతిపాదించారు. ఇందులో ప్రధానంగా మహాలక్ష్మి పథకం కింద మహిళలకు నెలకు ఇరవై ఐదు వందల రూపాయలు అయితే ఆర్థిక సాయం కోసం ఏడు వేల రెండు వందల ముప్పై కోట్ల రూపాయలు అయితే ప్రతిపాదించారనమాట. ఇవన్నీ కూడా ఖర్చు చేయబోతున్నారు ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించి. సో మొత్తం మీద అయితే త్వరలోనే గైడ్ లైన్స్ అయితే ఇవ్వబోతున్నారు. ఇరవై ఐదు వందలు అయితే అందరూ కూడా ఈ పత్రాలు అయితే సిద్ధమైతే చేసుకోండి. క్యాష్ ఇన్కమ్ ఒకవేళ అవసరం పడితే అవసరం పడుతుంది కాబట్టి. ఇక ప్రభుత్వం అయితే త్వరలోనే కొన్ని మార్గదర్శకాలు, కొత్త రూల్స్ కూడా అప్డేట్ అయితే ఇవ్వనుందనమాట. ఇలా నెలాఖరికి వరకు ప్రభుత్వం నుంచి మనకి ఇచ్చే అవకాశాలు మెండుగా అయితే ఉన్నాయి. ఈ నెల ఇరవై ఐదు తారీఖున దాదాపు ఇంకా మూడు నుంచి నాలుగు రోజుల్లో బడ్జెట్ అయితే ప్రవేశపెట్టబోతున్నారట. ఇవన్నీ కూడా సిద్ధమైతే చేసిన తర్వాత ప్రభుత్వం మనకు పూర్తి స్థాయిలో ప్రతి నెల అర్హులైన అందరికీ కూడా ఇరవై ఐదు వందలు అయితే ఇవ్వడానికి అయితే సిద్ధమవుతుంది. సో మొత్తం మీద ఉన్నటువంటి అప్డేట్ ఇదండి. ప్రభుత్వం నుంచి ఈ మధ్య.